శ్రీ గురుభ్యో నమః. అందరికీ నమస్కారం అండి. ఈరోజు ఆయుర్వేదంలో భాగంగా మీకు అద్భుతమైనటువంటి మూలికని పరిచయం చేయబోతున్నాను. అది అద్భుతమైనటువంటి వనమూలిక అన్నమాట. మనకి ఈ చుట్టుపక్కల కూడా దొరుకుతుంది. మనకి పొలాల గట్ల మీద, నెక్స్ట్ కాలువ గట్ల మీద, ఇంటి చుట్టూ పర్యావరణంలో కూడా ఉంటుంది. ఈ మధ్యకాలంలో కొద్దిగా కనుమరుగవుతుంది తప్పించి కొద్దిగా ఎక్కువగా చెట్లు చేమలు ఉండేటువంటి తోటల్లోనూ అక్కడ దొరుకుతుంది అనమాట. దాన్నే ఉత్తరేణి అంటారు. మనం చెప్పుకోబోయే మూలిక పేరు ఉత్తరేణి అపామార్గ. అపామార్గ అంటే మన శరీర భాగాల్లో ఎక్కడ ఏ ప్రాబ్లం ఉన్నా ఆ అపామార్గ అంటే ఆ ఉత్తరేణిని మనం తీసుకోవడం వల్ల, మెడిసిన్గా తీసుకోవడం వల్ల ఏమవుతుందంటే ఎక్కడ ఏ భాగంలో ఇబ్బంది ఉన్నా కూడా అది ఇబ్బంది ఉన్నా కూడా దాన్ని క్లియర్ చేయడానికి చూస్తుంది అనమాట. అంటే దానికి చాలా రకాల అనుపానాలు కూడా ఉంటాయి. అవన్నీ ఈ వీడియోలో చెప్పుకోవడం కుదరదు కనుక ఎవరికైనా కావాల్సిన పర్సనల్గా కాంటాక్ట్ అయితే చెప్పడం జరుగుతుంది. అలాగే మెడిసిన్ కూడా తయారు చేస్తున్నాము. అంటే ఇది దేనికి దేనికి ఉపయోగపడుతుంది అంటే కిడ్నీ స్టోన్స్కి ఉపయోగపడుతుంది, బ్రెయిన్ స్ట్రోక్కి ఉపయోగపడుతుంది, అట్లాగే హెయిర్ గ్రోత్కి ఉపయోగపడుతుంది. ఇలా ఒకదానికని మనం చెప్పలేమండి, చాలా రకాలుగా ఉపయోగపడుతుంది అనమాట. కానీ ఈ వీడియో ఎందుకు చేస్తున్నామంటే మీరు అందరూ వినియోగించుకుంటారని చెప్పేసి. అంటే ఈ రోజుల్లో మనకి తరచూ అనారోగ్యాలు వస్తున్నాయి. మనం హాస్పిటల్కి వెళ్ళాలన్నా కొద్దిగా ఇబ్బందిగా ఉంటుంది. అంటే ప్రతి చిన్నదానికి కూడా హాస్పిటల్కి వెళ్ళకుండా చిన్న చిన్న వాటితో చేసుకోవాలని. అలానే హాస్పిటల్స్కి వెళ్ళొద్దని కాదండి, ఎందుకంటే భగవంతుడి సృష్టిలో అన్నీ కూడా మనకి ఇంపార్టెంటే. కాకపోతే ప్రకృతి వైద్యం కూడా మనం ఇంటి దగ్గర చేసుకుని చిన్న చిన్న వాటికి మనం జాగ్రత్త పడుతూ ఉంటే అప్పటికప్పుడు మనం చేసుకోగలిగేటువంటివి అనమాట. ఏముంది, పూర్వం ఏం చేసేవాళ్ళు, ఏదన్నా దెబ్బ తగిలితే శుభ్రంగా ఒక ఆకు నలిపేసేసేవాళ్ళు. అందులో ఇది కూడా భాగమే. పాము కాటుకు కూడా ఈ ఆకుని చాలా బాగా ఉపయోగించేవాళ్ళు. తేలు కాటుకు కూడా చాలా బాగా ఉపయోగించేవాళ్ళు అనమాట. అంటే అది ఏంటంటే అది తెలుసుకుని చేసుకోవడం చాలా మంచిది. కానీ ఇటువంటి మొక్కలు ఎవరికి దొరికినా కూడా కొద్దిగా శ్రద్ధ వహించి జాగ్రత్తగా మనం ప్రకృతిని కాపాడుతూ ఉండండి. అలాగే మీరు ఎవరన్నా కూడా మాలాంటి వాళ్ళకి అందిస్తే కనుక మేము ఎంతోకొంత మెడిసిన్ చేసి కొద్దిగా ఫ్రీగా ఇవ్వడానికి కూడా చూస్తామన్నమాట అండి. కొద్దిగా దయచేసి ఇటువంటి మూలికలు మీకు పరిచయం చేస్తాను. ఆ మూలికల్ని జాగ్రత్త చేసి మాకు అందివ్వగలరని కోరుకుంటున్నాను. అందించినా అందివ్వకపోయినా కానీ దాన్ని జాగ్రత్త చేయండి. కనీసం అది తెచ్చుకుని చుట్టు పరిసర ప్రాంతాల్లో ఉందనుకోండి, దాన్ని కాపాడుతూ ఉండండి. మీ ఇంటి పక్కనే ఉంటే కాపాడుతూ ఉండండి. అది తీసి నీళ్ళని ఎండబెట్టి ఒక పౌడర్ చేసుకుని యూస్ చేసుకోవడం, ఇలా చేసుకుని చిన్న చిన్న రోగాలన్నీ కూడా తగ్గించుకోవచ్చు అనమాట.
ఓకే అండి, అందరూ కూడా వినియోగించుకోండి. ఆ ఉత్తరేణి ఆకు ఎట్లా ఉంటుందో ఇప్పుడు చూద్దాము. ఇదిగోండి, ఇది మీరు చాలా చోట్ల చూసే ఉంటారు. ఇలాగా కంకులతో ఉంటుంది, ఇలా ముళ్ళు ముళ్ళుగా ఉంటుందన్నమాట. దీన్ని ఉత్తరేణి అంటారు. దీనికి చాలా రకాల పేర్లు ఉన్నాయి. అపామార్గ అని కూడా అంటారనమాట. ఇది జ్యోతిష్యంలో చూసుకునేటప్పటికి బుధగ్రహానికి సంబంధించినటువంటి మూలికగా చెప్పబడుతుంది. ఇది మేము ఒక మెడిసిన్ తయారు చేయడం కోసం తెప్పించబడ్డదండి. ఇది చూసారా ఎలా ఉందో? మీకు చాలా చోట్ల ఉంటుందన్నమాట. అంటే పొలాల గట్ల మీద అక్కడ ఉంటుంది. చాలా అద్భుతమైనటువంటి మూలిక. దీన్ని సంస్కృత నామంలో అపామార్గ అని చెప్తారు కదండి. అపామార్గ అంటే ఎటువంటి చోటుకైనా వెళ్ళిపోతుందన్నమాట. ఏ మార్గంలో వ్యాధి ఉన్నా దాన్ని నయం చేయడానికి ఉపయోగపడుతుంది. ఇది ముఖ్యంగా బ్రెయిన్కి సంబంధించి కూడా బాగా ఉపయోగపడుతుందండి. అంటే క్లాట్స్ లాంటివి ఉన్నా కూడా చాలా బాగా ఉపయోగపడుతుంది. ఇది మూల శంఖకి బాగా ఉపయోగపడుతుంది. అలాగే హెయిర్ గ్రోత్కి సంబంధించి కూడా చాలా బాగా ఉపయోగపడుతుందండి. ఇది సమూలంగా తెచ్చుకుని చూర్ణం చేసుకుని ప్రతిరోజు తీసుకోవడం చాలా మంచిదండి. దీన్ని అనుపాన భేదాలతో చాలా రకాల రోగాలు తగ్గించవచ్చు. అనుపాన భేదము అంటే పటిక బెల్లంతో కలిపి తీసుకోవడం కానీ, నీళ్లతో కలిపి తీసుకోవడం కానీ, తేనెతో కలిపి తీసుకోవడం కానీ, మజ్జిగతో కలిపి తీసుకోవడం కానీ, అంటే ఒక్కొక్క దానితో కలిపి తీసుకుంటే ఒక్కో రకమైనటువంటి ఫలితం ఉంటుందండి. అంటే అటు ఇప్పుడు క్లాట్స్ లాంటివి ఏదన్నా ఉంటే కనుక మిరియాలతో కలిపి తీసుకుంటే బాగా పనిచేస్తుంది. అలాగే పైల్స్ ప్రాబ్లమ్స్ కూడా వేరే అనుపానంతో తీసుకుంటే చాలా బాగా పనిచేస్తుందండి. ఇది దీన్ని ఉత్తరేణి బియ్యం అంటారండి. ఈ బియ్యంతో కూడా చాలా ఉపయోగాలు ఉంటాయి. అంటే ఆయుర్వేదంలో వచ్చేటప్పటికి పంచాంగాలతో ఉపయోగం అనేది ఉంటుందండి. పంచాంగములు అంటే వేర్లు, కాండము, ఆకులు, పువ్వులు, కాయలు ఇలా అనమాట అండి. మొత్తం ఆ బెరడు మొత్తం ఇదంతా కలిపి పంచాంగములు అంటారనమాట. వీటితో చాలా ఉపయోగాలు ఉంటాయన్నమాట.
ఇది చాలా ముఖ్యమైనది కనుక మీకు ఇది చూపెట్టడం జరిగింది. ఇది హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుందండి. కిడ్నీ స్టోన్స్ కూడా బాగా పనిచేస్తుంది. హెయిర్ గ్రోత్కి అయితే దీని ఆకుల యొక్క పసరను తీసి నూనెలో, అంటే నువ్వుల నూనెలో కానీ కొబ్బరి నూనెలో కానీ వేసి మరిగించి ఇది ఆయిల్ రాసుకుంటే కనుక హెయిర్ గ్రోత్ అనేది చాలా బాగుంటుందన్నమాట. ఇది మీరు అందరూ వినియోగించుకుంటారు అని చెప్పేసి మీకు ఈ వీడియో చెప్పడం జరుగుతుంది.